దారం నరసింహారావుకు సంఘీభావంగా గుడివాడ టీడీపీ కార్యాలయం ప్రజావేదికలో బీసీ సంఘాల నాయకులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. దారం నరసింహారావు మాట్లాడుతూ గత ఐదేళ్లుగా బీసీ కులాలకిచ్చిన ఒక్క హామీ కూడా ఎమ్మెల్యే కొడాలి నాని అమలు చేయలేదని, వైఎస్ఆర్సీపీకి భజన చేయడం తప్ప ఇంకేం చేయలేదని తెలియజేశారు. కానీ నాకు బీసీ సంఘీయుల సమస్య పరిష్కరించడమే ముఖ్యమని తెలిపారు. మీరు నన్ను సస్పెండ్ చేస్తే వెయ్యి బీసీల గొంతుకలు నాకు మద్దతుగా నిలబడతాయి. మంచి మనసుతో ప్రతి కమ్యూనిటీతో కలిసి నడుస్తూ వారి ప్రగతికి కష్టపడి పనిచేస్తానన్న మంచి నాయకుడు వెనిగండ్ల రాము మాత్రమేనని సోదర సమానుడైన సంఘ గౌరవ అధ్యక్షుడు రావులకొల్లు మల్లేశ్వరరావు ఇలా ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఏం సందేశం ఇస్తున్నారు? నన్ను తొలగించమని సంఘాధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య బైలాలో ఏమైనా రాస్తారేమో చూపించాలని డిమాండ్ చేశారు.
ముందుగా గుడివాడ నియోజకవర్గ బీసీ సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి నిన్న జరిగినటువంటి బీసీ సంఘం ప్రెస్ మీట్లో పెద్దలు సోదర సమానులైనటువంటి రావులకొల్లు వెంకటమల్లేశ్వరరావు గారు మరి బీసీ సంఘ అధ్యక్షుడిగా నన్ను ఆయన సస్పెండ్ చేస్తున్నట్టు మరి ఆయన ఆదేశాలు ఇచ్చినట్టు చెప్పారు. మరి బీసీ సంఘం బైలాలో ఆర్ కృష్ణయ్య గారు ఏమన్నా రాశారేమో ఆయన చూపించవలసిందిగా నేను ఈరోజు అడుగుతా ఉన్నాను. మరి కేవలం బీసీల యొక్క సమస్యలు హామీలు అడిగినందుకే మరి ఈరోజు బీసీ సంఘ అధ్యక్షుడిగా రాజీ సస్పెండ్ చేస్తారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అది వైఎస్ఆర్సీపీ బీసీ సంఘం ఓన్లీ కేవలం భజనకి మాత్రమే బీసీ సంఘం అని చెప్పేసి అని చెప్పేసి మీరు ఎవరు తెలియజేస్తా ఉన్నారు. కేవలం వైఎస్ఆర్సీపీ భజన సంఘం, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బీసీ సంఘం అని చెప్పేసి బీసీ సమస్యలను ఎప్పుడైతే గళమెత్తి అడుగుతామో ఆ రోజే బీసీ సంఘం అది బీసీ అధ్యక్షుడు అవుతా అని చెప్పేసి తెలుసుకోమని చెప్పేసి మరీ మరీ కూడా రావులకొల్లు మల్లేశ్వరరావు గారికి వయసులో పెద్దవారు వారందరూ వారికి తెలియజేస్తున్నాం. మరి ఎప్పుడు కూడా ఒక పార్టీకి కొమ్ము కాసి మరి ఆ పార్టీని అంతసేపు పొగిడిస్తే అది బీసీ సంఘం అవదు. బీసీల యొక్క గుడివాడ నియోజకవర్గాల యొక్క బీసీలను బీసీ హామీలు అయితే ఏవైతే నెరవేర్చ
అందరికీ నమస్కారం అండి. బీసీ నాయకులు అధ్యక్షులు దారం నరసింహారావు గారు వైసీపీ విధానాలు నచ్చక ఆయనకి టీడీపీలోకి వచ్చారు. మరి ఆయన టీడీపీలో వచ్చారని చెప్పి ఆయన్ని సస్పెండ్ చేస్తున్నామని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. బీసీలని సస్పెండ్ చేయడానికి అసలు మీరెవరండి బీసీని సస్పెండ్ చేయడానికి? మరి ఈ తెలుసుకోవాలి వైసీపీ నాయకులు, బీసీలకి మీ వైసీపీ ప్రభుత్వంలో చాలా అన్యాయం జరిగింది. బీసీలకి న్యాయం జరగటం అనేది ఏమీ లేదు మీ వైసీపీ ప్రభుత్వంలో. అందుకే అది నచ్చక అందరూ బీసీలు అందరూ వచ్చేసి ఇక్కడ జాయిన్ అవుతారండి టీడీపీలో. మరి పది సంవత్సరాల వయసు గల బీసీ గౌడ్ అమర్ అమర్నాథ్ గౌడ్ని మరి దారుణంగా పెట్రోల్ పోసి చంపేస్తే దానికి అడిగే దిక్కు లేదు. ఎంతమంది మీద బీసీల మీద అన్యాయాలు దాడులు జరిగినాయండి. మరి రజకులకి కళ్యాణ మండపాలు కడతామని చెప్పి వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలన్నీ ఏమైనాయండి? అంటే బీసీలందరూ మీకు ఒక పని చేసే తొత్తుల్లాగా, మీకు భజనలు చేసేవాళ్ళలాగా కనబడుతున్నారండి. ఒక బీసీ ఓట్లతోనే.